దాంతో మొదలయ్యి తర్వాత ఒక యూట్యూబర్ మౌలి అని వచ్చి మన ఈటీవీ విన్, మన నితిన్ గారు ప్రతి ఒక్కరు ఒక కొత్త కొత్త కథలు ఎన్నుకొని ఒక మౌలితో ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మళ్ళీ ఇండస్ట్రీ నిరూపించిందండి. యాక్టర్ అవ్వాలన్నా సూపర్ హిట్ అవ్వాలన్నా అది ఓ మోహన్ బాబు గారి కొడుకే, చిరంజీవి గారి కొడుకే కాదు, ఎవరైనా పెద్ద హీరో వచ్చని మౌలి సినిమా అబ్బాయి నిరూపించాడు. మళ్ళీ లిటిల్ హార్ట్స్ అనే సినిమాలో మౌలి. అండ్ హ్యాట్స్ ఆఫ్ తమ్ముడు, I'm so happy. మౌలిని నీకు మాటిస్తున్నాను, నువ్వు రేపు ఏ సినిమా చేసినా అన్నారా నా కోసం నిలబడు, నాతో విలన్గా చేయి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయి అంటే ఈ అన్న వచ్చి మళ్ళీ నీకు నిలబడతాడు, ఈ సినిమాకి నిలబడినట్టే. దాని తర్వాత ఆ సినిమా అయిన వెంటనే మిరాయి వచ్చింది, ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాలను కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ బెల్ట్స్లో ప్రతి ఒక్కరు పెద్ద ప్రొడక్షన్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి హౌస్ఫుల్స్కి వెళ్తుంది. చాలా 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 సంతోషంగా ఉందండి. దానికి వచ్చే వారం మా అక్క సినిమా దక్ష రిలీజ్ అవబోతుంది ఈ ఫ్రైడే. మీ అందరూ సపోర్ట్ చేయాలి. అక్కకి ఎంతో కష్టపడి వచ్చారు, అది మంచి హిట్ అవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ కిష్కింద పూరి నా తమ్ముడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మాతో పాటు రిలీజ్ చేసి సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. కంగ్రాచులేషన్స్ తమ్ముడు, I'm so proud of you. ఈరోజు చిరంజీవి గారు కూడా, మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ సినిమా గురించి వీడియో పెట్టారంటే that's really great. ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి హిట్ అవ్వచ్చని మన తెలుగు ప్రేక్షకులు మళ్ళీ ప్రూవ్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పబోతున్నాను, నా అన్నయ్య పవర్ స్టార్ Pawan కళ్యాణ్ గారికి one of the talented and swaggest director సుజిత్తో మన OG వస్తుంది. ఈ నెల తెలుగు సినిమా ఇండస్ట్రీకి, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి చాలా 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 మర్చిపోలేని నెల. Thank you, thank you, ఓకేరా. తెలుగు సినిమా ఇండస్ట్రీ మర్చిపోంది. So I'm so happy. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే కలకలలాడాలి. మంచి సినిమాలు తీస్తే ఒక నెలలో అన్నీ హిట్ ఇస్తారు. రాసుకోండి, OG రికార్డ్స్.